Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఇటీవల అమెరికాలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన తెనాలికి చెందిన వెటర్నరీ డాక్టర్ జట్టి హారిక కుటుంబాన్ని, అదేవిధంగా తెనాలి ఐతానగర్కి చెందిన తాడిబోయిన రవితేజ అమెరికాలో స్విమ్మింగ్ పూల్లో పడి మృతి చెందిన కుటుంబాల్ని మాజీ మహిళా commission chairperson Rajakumari, Congress party OBC state vice chairman Gurram Dwaraka Srinivas మంగళవారం పరామర్శించారు. కుటుంబ సభ్యులతో మృతికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. వారికి ధైర్యం చెప్పారు. అనంతరం విలేకరులతో రాజకుమారి మాట్లాడుతూ ఎన్నో ఆశలతో హారికని అమెరికా పంపించారని, కానీ ఇలా జరగడం దురదృష్టకరమని హారిక కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు రాజకుమారి. కాగా తాడిబోయిన రవితేజ కుటుంబాన్ని కూడా నన్నపనేని రాజకుమారి పరామర్శించారు. ఇటీవలే అమెరికాలో తెనాలి ఐతానగర్కు చెందిన ఇద్దరు మృతి చెందడాన్ని బాధాకరమన్నారు. విద్యార్థి తాడిబోయిన రవితేజ స్విమ్మింగ్ పూల్లో పడి మృతి చెందిన విషయాన్ని తెలుసుకొని ఆ కుటుంబాన్ని కూడా నన్నపనేని రాజకుమారి పరామర్శించారు. అమెరికాలో చదువుకోవడానికి వెళ్ళి తెనాలికి చెందిన ఇద్దరు వారం రోజుల వ్యవధిలోనే చనిపోవడం దురదృష్టకరం అన్నారు. ఎమ్మెల్యే, ఎంపీలు ఇరువురి కుటుంబాలను తప్పకుండా ఆదుకుంటారని వారితో నేను మాట్లాడతానని చెప్పారు నన్నపనేని రాజకుమారి.
ముఖ్యంగా ఐతానగర్కు చెందినటువంటి అబ్బాయి రవితేజ చిన్న వయసులోనే అమెరికాకి వెళ్ళి అతి కష్టం మీద, తండ్రి కూడా లేడు, తల్లి తమ్ముడు మాత్రం ఉన్నారు. మరి చాలా ఇబ్బందుల్లో ఉంది అసలే ఆ కుటుంబం. బాగా చదువుకుని అమెరికాకి వెళ్ళి ప్రయోజకుడు తిరిగి వస్తాడనుకున్నారు. కొంత పోయినసారి వచ్చినప్పుడు కూడా కొంత తను చదువు కోసమైన అప్పులు కూడా కొంత తీర్చాడు, కొంత ఇంకా ఉంది. ఆ కుటుంబం గడవడమే కష్టంగా ఉంది. కుమారుడు ప్రయోజకుడు తిరిగి చదువుకున్న తల్లికి మరి భర్తను కోల్పోవడము, అట్లాగే వీళ్ళకి బిడ్డను కోల్పోవడము చాలా బాధగా ఉందామని చూస్తే తప్పనిసరిగా ఈ విషయంలో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. నేను కూడా మాట్లాడతాను. అలాగే తానా వారితో కూడా నాన్నపనేని మోహన్ వాళ్ళంతా కూడా బాడీలు ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేసి రేపు శుక్రవారం నాటికి బాడీలు ఇక్కడికి వస్తాయని తెలియజేయడం జరిగింది. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత వారి కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేయాలనేటువంటిది అటు చంద్రబాబు గారితోనూ, లోకేష్ బాబుతోనూ, అలాగే వేమూరు రవి గారు, కామెడీ జయరాం గారు, అమెరికాలో ఉన్న అన్నపనేని మోహన్ గారు వీళ్ళంతా కూడా మాట్లాడటం జరుగుతుంది. అలాగే ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆల్రెడీ మాట్లాడారు, వారు కూడా వచ్చి రేపు బాడీ వచ్చిన వారు కూడా వస్తారు. మనోహర్ గారు అందరూ కూడా పట్టించుకుంటారు అనుకుంటాను. రాత్రి రాజా గారు కూడా వచ్చారని చెప్పారు. ఏదేమైనా అందరూ పట్టించుకుని ఆ కుటుంబానికి అండగా ఉండాలని కోరుకుంటున్నాం. ఆ కుటుంబం ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తాను. అందరం కలిసి ఆ కుటుంబానికి అండగా నిలబడతామని చెప్తా ఉన్నాను. రవితేజనేమో అది నదిలో జారి పట్టము, స్విమ్మింగ్ పూల్లో జారి పట్టము, లోతు ఎక్కువ ఉండి ఈత పెద్దగా రాక పై దోవటము, అలాగే ఇందాక అమ్మాయిని చూసాం అక్కడ, ఆ అమ్మాయి యాక్సిడెంట్లో మరణించటము, అది ఇవన్నీ కూడా చాలా దురదృష్టం అండి. ఇల్లు కూడా తాకట్టు పెట్టి పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుని అమ్మాయి కోరిక మీదకి అమెరికాకి పంపించడం జరిగింది. ఇంకొక సంవత్సరంలో చదువు అంతా అయిపోయి ఇక్కడికి వస్తుంది అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ దారుణం జరిగింది.
నార్మల్. నార్మల్.
శ్రీనివాసరావు గారు వీళ్ళంతా కూడా మనకు బాగా తెలిసిన వాళ్ళు, మన ఊరు వాళ్ళు, ఐతానగర్ వాళ్ళు, ఎక్కడ వాళ్ళైనా దగ్గరైనా దూరమైనా ఇంకో ఊరైనా ఏదైనా మన ఇండియా నుంచి అమెరికాకి పిల్లలు వెళ్ళడం, అక్కడ చదువుకోవడం, ప్రయోజకులై రావాలని మనం కోరుకుంటాం. అయితే అక్కడ అనుకోని సంఘటనలు జరిగి ఇలా దురదృష్టం వెంటాడుతుంది. అందులో యాక్సిడెంట్లో మరణించడం అనేది అది మరి భరించలేని వేదన. దాంతోపాటు ఏంటంటే సంవత్సరం క్రితమే అమ్మాయి అక్కడికి వెళ్ళడం జరిగింది. బాగా చదువుకునే అమ్మాయి, మంచి తెలివైన అమ్మాయి, చక్కటి అమ్మాయి, ఇద్దరే పిల్లలు వారికి. మీ నాన్నగారు మంచంలో ఉన్నారు, అమ్మ కూడా పెద్ద ఆవిడైంది.
అవునండి.
వీళ్ళు మరి పాపం పిల్లల్ని చదివించుకుంటా ఏదో చాలా కష్టంతో చదివిస్తున్నారు. దానికోసం చాలా అప్పులు కూడా చేశారు. మరి ఇది చెప్పచ్చో లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే పిల్లల మీద ఆశలు ఉంటుంది, ఎంత ఖర్చు అయినా పెట్టి బిడ్డలను చదివించుకోవాలనే ఆలోచన అనేది నిజంగా చాలామందికి వస్తుంది. అది చెడని నేను అన్నాను, మంచిదే. ఎందుకంటే పిల్లలు మళ్ళీ పెద్ద చదువుకుని ప్రయోజకులైనాక వాళ్ళు డబ్బులు వాళ్ళే తీర్చుకుంటారనే ఉద్దేశంతో ఆ రకంగా పాప ఇల్లు కూడా తాకట్టు పెట్టి పిల్లలు పంపించారు. ఈరోజు ఖచ్చితంగా జరిగినటువంటి ఈ నష్టాన్ని పూడ్చవలసిన బాధ్యత మన ప్రభుత్వం మీద కూడా ఉందని నేను అనుకుంటున్నాను. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు. నేను కూడా చంద్రబాబు గారితో మాట్లాడతాను. మహిళా కమిషన్ చైర్మన్గా ఇలాంటి ఘోరాలు కానీ లేకపోతే అనుకోని సంఘటనలు కానీ జరిగినప్పుడు నేను బాబు గారు ఎంతో సాయం చేశారు, ఎంతోమందికి ఆయన చేశారు. అటువంటి మంచి దాతృ హృదయం ఆయనకుంది బాబు గారికి. ఖచ్చితంగా ఆయన దృష్టికి నేను తీసుకువెళ్తాను. చంద్రబాబు గారు ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటారు, ధైర్యంగా చెప్తారు నేను అనుకుంటాను. అంటే లోకేష్ బాబు కూడా పట్టించుకున్నారు. ఎన్ఆర్ఐలతో మాట్లాడటం, అక్కడ అన్నపనేని మోహను, తానా ప్రెసిడెంట్లు వాళ్ళందరితో కూడా మాట్లాడటం, అలాగే మన వేమూరి రవి గారు, అలాగే జయరామ్ గారు వీళ్ళందరితో కూడా మాట్లాడారు. మరి వాళ్ళంతా కూడా మాట్లాడి ఏ విధంగా అమ్మాయిని తీసుకురావాలి దాన్ని తొందరగా, నిజంగా చాలా త్వరగానే ఏర్పాటు చేస్తున్నట్టు 2-3 రోజుల్లో అమ్మాయి ఇక్కడికి వస్తుంది, తీసుకొస్తారు. వారికి ఎంతవరకు మనం న్యాయం చేయగలం తప్పనిసరిగా న్యాయం చేస్తాం. అది కూడా చెప్తున్నాను ధైర్యంగా వాళ్ళకి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.